Rythu భరోసా విడుదల చేయబోతున్న ప్రభుత్వం త్వరలో. జిల్లాల వారీగా rythubharosa నిధులు వివరాలకు సంబంధించి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో 10 ఎకరాల వరకు నిధులు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయడానికి అయితే సిద్ధమవుతున్నట్లయితే తెలుస్తుంది. జిల్లాల వారీగా మన ఈ యొక్క యాసంగి నిధులకు సంబంధించి అయితే సేకరణకు సంబంధించి కూడా ఎన్నికల తర్వాత రాష్ట్రంలో వ్యవసాయ శాఖ మంత్రి కానివ్వచ్చు, రేవంత్ రెడ్డి గారు కానివ్వచ్చు, ఇప్పటికే మాట్లాడినట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే మన వ్యవసాయ శాఖల మంత్రి గారు అయితే rythubharosa డబ్బులకు సంబంధించి ముఖ్యాంశాలకు వెళ్ళినట్టయితే ఈ యొక్క మనకు శాటిలైట్ సర్వే సంబంధించి కానివ్వచ్చు, అలాగే మనకి యొక్క బీఆర్ఎస్ నేతలు కూడా శాటిలైట్ సర్వే, ఈ సర్వే, ఆ సర్వేలు ఎందుకు, rythubharosaకు సంబంధించి ఈ 10 ఎకరాల వరకు ఇస్తున్నారు కదా, మొత్తం వేసేయండి అని అయితే మనకు ఆరోపించినట్లయితే తెలుస్తుంది అన్నమాట. కేసీఆర్ గారు కానివ్వచ్చు, హరీష్ రావు గారు కానివ్వచ్చు. అయితే మనకు ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు అయితే మాట్లాడారు. ఈ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి అయిన వెంటనే rythubharosaకు సంబంధించి నిధులు విడుదల చేయబోతున్నాం. జిల్లాల వారీగా వెళ్ళే ఈ యొక్క నిధులకు సంబంధించి వెళ్ళినట్లయితే ఈ యొక్క వివరాలకు సంబంధించి కూడా మనకు జిల్లాల వారీగా లిస్టుల వారీగా కూడా రావడమే జరుగుతుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు అనుకుంటే జిల్లాల వారీగా నిధులు విడుదల చేసిన వెంటనే మీరు మిస్ అవ్వద్దు అనుకుంటే సో ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో తోటి ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. పంచాయతీ ఎన్నికల్లో 84.28% వచ్చేసి ఓటింగ్ అయితే అయిందన్నమాట. ఆయన తొలి విడత పంచాయతీ ఎన్నికల్లో 84.28% వచ్చేసి పోలింగ్ అయింది, నమోదైంది. అలాగే ఇక్కడ మనం చూసుకోవచ్చు అన్నమాట. నిన్న జరిగిన ఎన్నికలకు సంబంధించి తొలి విడత ఎన్నికలకు సంబంధించి వివరాలకు వెళ్ళినట్టయితే సో ప్రతి ఒక్కరికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుంది అన్నమాట. రాష్ట్రంలో rythubharosa నిధులకు సంబంధించి ఎన్నికల తర్వాత విడుదల చేయబోతున్నట్లు సమాచారాలు అయితే వస్తున్నాయి. ఇప్పటికే మనకు ఎన్నికలకు సంబంధించి అయితే ఏ జిల్లాలో ఎంత శాతం వచ్చేసి ఓటింగ్ అయింది, ఏ మండలాలకు సంబంధించి కానివ్వచ్చు, అలాగే దీనికి సంబంధించి కూడా మనం వివరాలు అనేవి సేకరించడం అనేది జరిగిందనమాట. సో ఇప్పటికే రాష్ట్రంలో rythubharosa డబ్బులకు సంబంధించి ఈసారి జిల్లాల వారీగా నిధులు విడుదల చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. rythubharosa విషయంలో పలు విషయాలకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే కీలక వ్యాఖ్యలు చేసినట్లయితే తెలుస్తుంది. మొన్న మాట్లాడారన్నమాట. rythubharosa అనేది డిసెంబర్ 17 తర్వాత రైతుల అకౌంట్లకు అయితే డబ్బులు అనేవి అయితే పడుతున్నట్లయితే తెలుస్తుంది. ఎకరాకు 6,000 రూపాయల చొప్పున ప్రభుత్వం వచ్చేసి సంవత్సరానికి 12,000 రూపాయలు వచ్చేసి కూడా మనకు ఇప్పటికే చూసుకున్నట్టయితే rythubharosa విషయంలో ఒక ఎకరాకు వచ్చేసి కూడా కల్పిస్తుంది అనమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. మీ యొక్క తోటి రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. rythubharosa ఎదురు చూసే రైతులందరికీ కూడా మరికొన్ని రోజులలో డబ్బులు అనేవి అయితే పడనున్నాయి.